Help!
మామ వీడియోని like చేసి ఛానల్ని Subscribe చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి మామ.
గుర్రం కోసం మళ్ళీ స్టాల్ వరకు పోయేస్తారా?
అన్న ఎట్రా ఎట్రా మాలీ అన్నాడు అప్పుడే. ఏయ్
Help!
నాకైపోతావు పవన్, ఏం నువ్వు అసలు?
నాకు అవుతున్నాం కదన్నా.
వస్తున్నా వస్తున్నా.
రండి రండి, ఎక్కండి ఎక్కండి.
లేపరా పైకి లేపు.
ఎత్తర పైగా గాలి లేక బా.
ఇంక పైకి లేపు బండి. ఆపు.
ఆ పాప ఎడాప ఎనిమిది ఉన్నారు. ఆ పాప ఒరే కింద దించరా దీన్ని, కింద దించరా. ఒరే ఏంది డ్రైవర్ రావట్లేదు. ఇప్పుడు వచ్చిందిలే. ఒరే ఏందిరా దిగట్లేదు ఏందిరా? ఒరే ఓయ్ ఉన్నాడు రే,
ఏ దించరా బండి, దించరా బండి, కింద దించండి రా.
దిగట్లేదన్న అది కిందక. ఇక్కడ కనిపించారు కనిపించారు. ఒరే ఒరే పడ్డాయా పడ్డాయా పడ్డాయరా? మిస్ అయిపోయాడు ఏడు. పడ్డావా పడ్డావా పడ్డావా? ఇంకా పడాలరా నువ్వు. పండి పండి పోదాం పండి. ఓన్ అటు సైడ్ కూడా నేడేయండి అన్న, అటు సైడ్ వేయండి నేడు. నేళ్ళు కానీ మళ్ళీలు కానీ ఇటు సైడ్ నుంచి చేస్తున్నా. నైస్ అన్న, జాగ్రత్త అన్న. రే కొట్టరున్నా. Okay nice.
వాడు బాయ్, నేను పోతున్నా, ఇంకొకడు ఉండవు.
ఇక్కడికి ఇంకో స్క్వాడ్ వచ్చారా? బా full lag.
Thank you. Watch out!
ఎవడురా? ఊరే ఊరే అంత పర్ఫెక్ట్ నేడేందిరా? ఊరే ఊరే ఎవర్రా మీరా?
నా కాడికి వస్తుండు.
అయిపోయి ఊరే 1 HP అంటాడు అన్నాడు. హెడ్ షాట్స్ పడ్డాయి వాడికి.
పవన్ లెఫ్ట్ ఉన్నాడు.
ఏసీ అన్నా నీకు కనిపిస్తే. Okay nice bro.
Confused అంటాడు పాపం, కన్ఫ్యూజ్ అయిపోయిండు.
అందుకే నెట్ట కొట్టాలి అర్థం కాలేదు వాడికి.
We're the best.